C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో నిర్లక్ష్యం తగదు, వారంలోపు నమోదు ప్రక్రియ పూర్తి చేయాలి. వార్డు ఆఫీసర్లతో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి. వీధి కుక్కలకు కొనసాగుతున్న ఆపరేషన్లు, డంపింగ్ యార్డ్, యానిమల్ కేర్ సెంటర్లో నిర్వహణ. ఇప్పటి వరకు మూడు వందల వీధి కుక్కలకు ఆపరేషన్లు పూర్తయినట్లు వెల్లడించిన కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి. కొంప ముంచిన నిద్రమత్తు, కల్వర్టును ఢీకొట్టి లారీ పల్టీ, యాలాల మండలంలో ఘటన. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో ఎలాంటి నిర్లక్ష్యం చేయరాదని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. సోమవారం tandur మున్సిపల్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే వార్డు ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించారు. పట్టణంలోని ముప్పై ఆరు వార్డుల నుంచి లబ్ధిదారుల నుంచి వచ్చిన దరఖాస్తుల నమోదుపై సమీక్షించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వార్డు ఆఫీసర్లు ఇందిరమ్మ ఇండ్ల సర్వేను పకడ్బందీగా పూర్తి చేయాలని తెలిపారు. వారం రోజుల్లో సర్వే ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ tandur పట్టణంలో సుమారు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పన్నెండు వేల ఎనిమిది వందల దరఖాస్తులు అందాయని తెలిపారు. ఇప్పటి వరకు తొమ్మిది వేల దరఖాస్తులకు సంబంధించి సర్వే పూర్తయిందని వివరించారు. ప్రభుత్వం ఆదేశించిన విధంగా సర్వేకు సంబంధించి సూపర్ చెక్ ప్రక్రియ కూడా పూర్తయిందని తెలిపారు. వారం రోజుల్లో సర్వే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామన్నారు. మరోవైపు పట్టణంలో చేపట్టిన సమగ్ర కుల ఇంటింటికి సర్వే ఆన్లైన్లో నమోదు చేయడం పూర్తయిందని కమిషనర్ తెలిపారు.
ఎందు ఎందుకు ఎందుకు స్లో ఉంది?
పెండింగ్ ఉన్నాయి సార్. ఫోటో తీసే ఉన్నాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి చేసేస్తా ఒక టూ త్రీ డేస్లో.
ఇప్పుడు వన్ మంత్ అయింది, వన్ మంత్ అయింది మీరు సర్వే స్టార్ట్ చేసి. వన్ మంత్ నుంచి రోజు ఒక ఎన్ని రోజు పది చేస్తే కూడా ఈ పాటికి మీది అయిపోతుంది. మరి అంటే పని చేస్తున్నట్టే చేస్తలేరంట.
ఆ ల్యాండ్వి ఉన్నాయి సార్, అవి చేసేస్తాను టూ డేస్లో.
రోజు పది మందితో
కాబట్టి మనకు కొద్దిగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఫోన్లు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈరోజు అందరి పని అదే. ఆ? ఇంకొకటి, మ్, ఆ, పొద్దున పోవడం లేదు చూస్తున్నా, పొద్దున్న పోతారు, ఇక్కడిక్కడే తిరుగుతారు. పొద్దున్నే ఉదయం పూట వెళ్తే మీకు సర్వర్ వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మధ్యాహ్నం అందరు స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేసినప్పుడు మనకు సర్వర్ రాదు, ప్రాబ్లం వస్తుంది, కూర్చుంటాం.
పది మందిని కూడా టచ్ చేస్తలేరా? వాళ్ళకు
ఉన్న ప్రాబ్లం ఏం సార్ చెప్పమని సార్, ఏదైనా ఉంటే మేము చేసేది ఉంటే మేము చేస్తాం.
ఇప్పుడు ఆడ ల్యాండ్ ఉంది, ఈడ ల్యాండ్ ఉంది అంటే ఎంత దూరం ఉన్నా ఈ ఊరు సరౌండింగ్ ఎంత దూరం అయినా నాలుగు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు పది సార్లు తిరిగినా తిరగచ్చు నువ్వు అక్కడిక్కడ. ఏముంది సర్వే అయిపోకపోవడానికి రీజన్ ఏంది అసలు? జిల్లా మొత్తం అయిపోయింది, మనదే అయిపోతలేదంటే కలెక్టర్ నన్ను తిడుతున్నాడు. సాటర్డే రోజు కలవనికి పోతున్నాము, తిట్టిండు. ఎంత
Six sir.
నైన్త్ కాదు, ఎయిత్కి మీరు కంప్లీట్ చేయాలి.
ఏదో కంప్లీట్ చేయాలి. నువ్వు రాత్రి పగులు ఏం చేస్తావో తెలియదు.
ఎయిత్ కంప్లీట్ చేయాలి.
మరి ఇంకా కంప్లీట్గా దొరకవనుకుంటే నీ పక్కన రీజన్ రాసి నా సంతకం పెట్టి ఇచ్చేసి. నువ్వు ఎప్పుడు కంప్లీట్ చేస్తావా?
టెన్కి చేస్తాను.
టెన్కా అట్లటే చేస్తావు.
టెన్త్ లేదు, టెన్త్ కాదు, అంత టైం ఇయ్యం.
ఇప్పుడు దాంట్లో మొత్తం రాసి ఇచ్చేస్తాను కదా సార్.
నువ్వు అదే చూడు, ఎవరెవరు ఉన్నారు చూడు.
అదే రాసిస్తా, అది కూడా చేస్తాను, ఇది చేస్తాను.
అట్లా ఏమన్నా ఉంటే రాసు.
మీరు ఏం చేస్తారు? ఈరోజు సాయంత్రం వరకు అందరికి ఫోన్లు చేయండి. అసలు
ఇక్కడ రాసిన
ఫోన్ చేయి, ఫోన్ ఫోన్ చేయి.
కొద్దిసేపు ఫోన్లు బంద్ చేయండి.
రజనీకాంత్ ఫోన్ చేయి.
ఆఫీస్కి వచ్చి అడిగినట్టే బాధ్యత మీదే ఉంటుంది చూడండి, మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది.
మీరు ఈరోజు చేసిన డేట్, ఫోన్ చేసిన డేట్ రాసుకోండి, టైం రాసుకోండి. వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగితే కూడా చెప్పడానికి మీరు ఖచ్చితంగా మాత్రం అందరికీ ఈరోజు ఫోన్లో ఆల్ సర్వేర్స్ ఫోన్లు మాత్రం చేయాలి. చేసి రిపోర్ట్ సాయంత్రం ఇవ్వాలి.
ట్వంటీ వన్ వాడేవాడిది. Tandur పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన సర్వే దాదాపు seventy five percent survey complete చేయడం జరిగింది. పన్నెండు వేల ఎనిమిది వందల చిల్లర అప్లికేషన్స్ వస్తే ఇప్పటి వరకు తొమ్మిది వేల అప్లికేషన్స్ కంప్లీట్ సర్వే అయిపోయింది. మ్యాక్సిమం టూ టు త్రీ డేస్లో ఈ సర్వే కూడా కంప్లీట్ అయిపోతుంది. దానిపైన సూపర్ చెక్ కూడా కమిషనర్కు ఆప్షన్ ఇచ్చారు, సూపర్ చెక్ కూడా చేస్తున్నాము. కొన్ని ఏరియాలు ఆల్రెడీ సూపర్ చెక్ కూడా చేసినాము. దాదాపు ఈ వీక్ ఎండింగ్ లోపల సర్వే మొత్తం కంప్లీట్ చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ అందజేస్తాం. దా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పన్నెండు వేల ఎనిమిది వందల చిల్లర అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో మనకు తొమ్మిది వేల అప్లికేషన్స్ కంప్లీట్ సర్వే కూడా చేయడం జరిగింది. సమగ్ర కుటుంబ సర్వే ఆన్లైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది ఫర్దర్ ఏం చేస్తారు, దాంట్లో ఏం డిసిషన్ తీసుకుంటారు అనేది గవర్నమెంట్ లెవెల్లో ఇంకా మనకేమీ రాలేదు. వస్తే దాన్ని ఫర్దర్
సార్, ఇందిరా నెక్స్ట్ ఏం ప్రాసెస్ ఉంటుంది?
అంటే ఇది అంతా కన్సల్టేట్ చేసుకొని మనకు ఇచ్చిన సర్కులర్ ప్రకారము ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇస్తారనేది ఒక సర్కులర్ అయితే వచ్చింది. ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న మండలాలు ప్లస్ మున్సిపాలిటీలు వైజ్గా ఇది ఉంటుంది. దాన్ని మ్యాచింగ్ బ్యాచింగ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఎవరు ఎలిజిబుల్ అవుతారో దాంట్లోకి వెళ్ళి ఫర్దర్ ఎవరికి ఇస్తారు అనేది గవర్నమెంట్ లెవెల్లోనే డిసిజన్ తీసుకొని అప్పుడు ఆర్డర్స్ వస్తాయి.
Ward wise.
అది అఫీషియల్ కావు, అది పార్టీకి సంబంధించిన విషయం.
ఇందిరమ్మ కమిటీ.
వార్డ్ ఆఫీసర్ను ఫిక్స్ చేస్తున్నాం. వార్డుకు ఒక ఆఫీసర్ని వేస్తాము. ఆ వార్డ్ ఆఫీసరే ఆ వార్డుకు సంబంధించిన అన్ని విధాల సర్వేలు కానీ, వర్క్స్ కానీ, డెవలప్మెంట్ కానీ, శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, టౌన్ ప్లానింగ్ ఇష్యూస్ కానీ ఏ ఉన్నా ఆ వార్డ్ ఆఫీసర్ లెవెల్లోనే అక్కడనే తష్వా చేసుకునేటట్టు, పబ్లిక్ అందుబాటులో ఉండేటట్టు వార్డ్ ఆఫీసులు కూడా ఓపెన్ చేసి అక్కడనే ప్రజలకు అవైలబుల్ ఉండేటట్టు చూస్తాం. అక్కడనే అప్లికేషన్స్ ఇవ్వడం కానీ, అక్కడి నుంచే ఏమన్నా ప్రాసెస్ చేయడం కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాము. చాలామంది కూడా ఇప్పుడు వచ్చిన వార్డ్ ఆఫీసర్స్ కూడా చదువుకున్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకే సిస్టమ్స్ ఇచ్చి వచ్చిన అప్లికేషన్స్ని అక్కడనే ఆన్లైన్ చేయడం, అటువంటి ప్రాసెస్ కూడా ఫర్దర్ స్టార్ట్ అవుతుంది.
సార్ ఇప్పుడు
ప్రస్తుతము మనకైతే మిస్ అయిన వాళ్ళది ఆప్షన్ అయితే ఏమి ఇవ్వలేదు. మళ్ళీ ఏమన్నా ఆన్లైన్లో ఆప్షన్ ఇస్తే దాన్ని మళ్ళీ తీసుకొని చేస్తాం.
సార్ ఇంకొక విషయం సార్,
దాదాపు నేను వచ్చిన ఈ టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ నుంచి ఇరవై కోట్ల దాకా మనం టెండర్స్ పెట్టినాం. దాంట్లో దాదాపు వర్కులన్నీ స్టార్ట్ అయినాయి మ్యాక్సిమం. ఇంకొక ఐదారు కోట్ల టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి, అవి కూడా అవుతాయి. ఇవి కాకుండా కూడా టీ టీయూఎఫ్ఐడిసి నుంచి వచ్చిన ఫండ్స్ కూడా పదహారు కోట్లది టెండర్ కంప్లీట్ అవుతుంది. అది కూడా వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంది. అది స్టేట్ లెవెల్లోనే టెండర్ పెడతారు. ఇంకా టూ కరోడ్స్ కూడా డిపిఆర్ లెవెల్లో నడుస్తుంది వరకు. డిపిఆర్ కంప్లీట్ చేస్తే అది కూడా టెండర్స్కి వెళ్ళిపోతుంది.
చిలకవాడు కది.
సిక్స్టీన్ కరోడ్స్ అనేది చిరకవాళ్ళు టెండర్ అయిపోయింది, అది కంప్లీట్ అయింది,
చిలక అయిపోయింది సార్.
టెండర్ అయిపోయింది. వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంది కాంట్రాక్టర్.
అది ఎంత సార్ వర్క్ అది?
పదహారు కోట్లు. పాతకుంటుంది రెండు కోట్లు పెట్టినాం కానీ అది వాటర్ ఎక్కడి నుంచి అవుట్లెట్ ఎక్కడి నుంచి అంటే ఇంకా దొరుకుతలేదు మనకు. అది దొరికితే దాని ప్రకారము రెండు కోట్లు బడ్జెట్ కేటాయించినాం దానికి, అది ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
చెప్పండి.
చికెన్ వేస్ట్కి సంబంధించి మనము లాస్ట్ వీక్లో పెట్టిన టెండర్స్కు ఆరు లక్షల యాభై ఐదు వేలు పేమెంట్ చేసిండ్రు. ఇంకొక ఆరు లక్షలు పేమెంట్ చేయాల్సి ఉంది. టూ డేస్ టైం ఇచ్చినాము. ఈ టూ డేస్లో ఆ పేమెంట్ కూడా వస్తే వర్క్ ఆర్డర్ ఇస్తాం వాళ్ళకి.
ఇప్పుడు ఇవ్వలే.
వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, మొత్తం పేమెంట్ ఇవ్వాలి, లేదంటే ప్రాపర్టీ మార్టిగేజ్ చేయాలి. ఇప్పటి వరకు అయితే ఆరు లక్షల అరవై ఐదు అరవై ఆరు లక్షల యాభై ఐదు వేలు పేమెంట్ చేసిండు, రసీదు తీసుకెళ్ళిండు. ఇంకా ఆరు లక్షలు పేమెంట్ చేయాలి. ఆరు లక్షలు పేమెంట్ చేస్తే వర్క్ ఆర్డర్ ఇస్తాం, లేదంటే ప్రాపర్టీ మార్టిగేజ్ చేసినా వర్క్ ఆర్డర్ ఇస్తాం.
Tandur మున్సిపల్ పరిధిలో వీధి కుక్కలకు ఆపరేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటి వరకు మున్సిపల్ పరిధిలో సుమారు మూడు వందల వీధి కుక్కలకు ఆపరేషన్లు నిర్వహించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి మీడియాకు వెల్లడించారు. సోమవారం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ తాండూరులో వీధి కుక్కల బాధ ఎక్కువైన విషయం తెలిసిందే అని అన్నారు. పట్టణంలోని డంపింగ్ యార్డులో ఏర్పాటు చేసిన ఎనిమల్ కేర్ సెంటర్లో వీధి కుక్కలకు ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు సుమారు మూడు వందల వీధి కుక్కలకు ఆపరేషన్లు నిర్వహించడం జరిగిందని వివరించారు. పట్టణంలో ఎక్కడైనా వీధి కుక్కల వ్యవహారం ఎక్కువగా ఉంటే మున్సిపల్ అధికారులకు సమాచారం అందించాలని తెలిపారు.
మస్తున్నాయి అది.
ఇంతకుముందు సార్ దిగిన ఫోటో ఒకటి.
సార్ పండ్లు సోలినట్లున్నాయి.
అరే అది కాలు చూడుతున్నది.
అది పోతే పోదుగా. మీరు ఎలా మింకేసిన ఖాళీ మింకే
లోపల కడతా నువ్వు.
నీ ఇట్లా మనకి ఎందుకురా?
ఎక్కుందిరా. కడతా నువ్వు లోపలికి. కాలు వస్తారు నువ్వు.
ఎడిగే.
కడతా.
నాది కట్ట.
యానిమల్ కేర్ సెంటర్ను మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. Tandur మన కాంపోస్ట్ యార్డ్ దగ్గర ఉన్న షెడ్లోనే యానిమల్ కేర్ సెంటర్ పెట్టడం జరిగింది. దాదాపు ఈ మూడు నెలల నుంచి మూడు వందల కుక్కల దాకా మనం ఇప్పటి వరకు సర్జరీ ఆపరేషన్ చేసినాము, స్టెరిలైజేషన్ చేసినాము. ఓన్లీ మేల్ డాగ్స్కే ప్రస్తుతం మనం చేస్తున్నాము. ఫిమేల్ డాగ్స్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు డాక్టర్స్. యాక్చువల్గా ఫిమేల్ డాగ్స్ అన్నీ ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంటాయని చెప్పారు కాబట్టి ఫిబ్రవరిలో చేస్తామన్నారు. ఈ ఈలోగా మనం మేల్ డాగ్స్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ఫిమేల్ డాగ్స్ కూడా కంప్లీట్ చేసుకోవడానికి వీలవుతుంది.
ఇప్పటికి ఎన్ని అయినాయి సార్ ఆపరేషన్?
దాదాపు మూడు వందల వరకు మనం కంప్లీట్ చేసినాం ఓన్లీ మేల్ డాగ్స్నే. ఫర్దర్ మళ్ళీ ఫిమేల్ డాగ్స్ కూడా స్టార్ట్ చేస్తాం.
నిద్రమత్తు ముంచుకురావడంతో ఓ లారీ డ్రైవర్ వేగంగా నడుపుతున్న లారీ అదుపు తప్పి కల్వర్టు ఢీకొట్టి పల్టీ పడింది. ఈ సంఘటన సోమవారం యాలాల మండల పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కొత్తకోట నుంచి చెరుకులోడుతో ఖాళీ చేసిన లారీ సోమవారం తెల్లవారుజామున tandur వైపు వస్తుంది. ఉదయం నాలుగున్నర గంటల ప్రాంతంలో మార్గమధ్యంలోని లక్ష్మీనారాయణపూర్ సమీపంలోకి రాగానే డ్రైవర్కు నిద్రమత్తు ఆవహించింది. కునుకు వేసేలోపే లారీ అదుపు తప్పి కల్వర్టుపైకి దూసుకెళ్లింది. అప్రమత్తమైన లారీ డ్రైవర్ స్వల్ప గాయాలతో తప్పించుకున్నాడు. లారీ కల్వర్టుపై నుంచి పల్టీ కొట్టింది. ఈ విషయం తెలుసుకున్న యాలాల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ప్రమాదానికి కారణమైన మరిన్ని వివరాలను తెలియాల్సి ఉంది. ఈ మేరకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఉన్నది, సేమ్ బండి ఉన్నది, అదేనేమో అనుకున్నాను. అలా గేర్ చేంజ్ చేసిండు, నిద్ర వచ్చింది. అట్లే మెల్లగా వచ్చిండు, నిద్రపోయిండు. ఇంకా జర్రకు అట్లా పోయింటే ఇట్లా పడుతున్నది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.